అప్పుడు పేకాట ఆడడం మొదలు పెడతావు. 13 మొక్కలు రెడీ పెడతావు. ఈ క్వీన్ ఇక్కడ పెడదాం రా, జాకీ ఇక్కడ పెడదాం రా, కింగ్ ఇక్కడ పెడదాం రా అని చెప్పి నువ్వు సెట్ అంటాం. పేకాట అంతే, సెట్ కట్టడం అవుతుందండి లైఫ్లో. సెట్ చేయడం మొదలు పెడతాం.
ముక్కలు సరిగ్గా రాకుండా మిడిల్ డ్రాప్ అయితే.
ఎగ్జాక్ట్. నెక్స్ట్ ఏంటి? తీసుకోవడం, జోకరు, డ్రాప్. ఈ తర్వాత ఏంటి? ఎంతవరకు ఆడాలో తెలిసినోడు గొప్పవాడు కాదండి, ఎక్కడ మిడిల్ డ్రాప్ చేయాలో తెలిసినోడు గొప్పవాడు అండి. సినిమా అనే డ్రీమ్ నాకు ఉన్నమాట నిజమైనా నాకు ఇది సూట్ కాదు, తిరగేద్దాం, నేను దాన్ని సూట్ కాదు, ఎక్కడో నేను సూట్ కాదు అనుకోవడం వల్ల ఏం చేశానంటే అన్నీ మానేసి ఇంట్లో కూర్చున్నాను. అన్నీ మానేసి ఇంట్లో కూర్చున్నాను నేను ఓ 2 నెలలు.
ఏం చేయలేదు.
ఏం చేయలేదు. నాకు ఈ సినిమా చేయలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు, జాబ్ లేదు చేతిలో, IAS పోయింది. ఈ ప్రాసెస్లో నేను 2 ఏళ్ల కిందట 3 ఏళ్ల కిందట నా మొత్తం మెటీరియల్ అంతటినీ బుక్స్గా వేసిన తర్వాత ఆ పుస్తకాలు చదివిన కొంతమంది IASలు, గ్రూప్ 1 ఆఫీసర్లు అయ్యి వాళ్ళేమో పత్రికలు ఇంటర్వ్యూలు ఇస్తూ పలానా Akella Raghavendra గారి పుస్తకం చదివి మెటీరియల్ చదివి నేను గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యానని చెప్పి వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు చెప్పచ్చు. యాక్చువల్గా ఇప్పుడు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్, ట్రాన్స్పోర్ట్ కమిషనర్లుగా ఉన్నారండి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో.
ఇప్పుడు మీ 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 మెటీరియల్స్ చదివిన.
అప్పటి నా మెటీరియల్ చదివి, అంటే మన వెనకాల ఏదో జరుగుతోంది, మనకి తెలియదు ఆ విషయం. అందులో నేను ఏమంటానంటే జీవితంలో ఎప్పుడు పని చేసుకుంటూ పోవాలి, పని చేసుకుంటూ పోవాలి. చాలామంది రిజల్ట్ చూస్తారు. యాక్చువల్గా ఇప్పుడు మన ఇద్దరం కూర్చున్నామండి, మిలియన్ వ్యూస్ వస్తాయంటారా? ఎందుకు మిలియన్ వ్యూస్ మీద ఆలోచిస్తావు? నీ దృష్టి ఎప్పుడైతే మిలియన్ వ్యూస్ మీద ఉందో లాభం లేదు. వైరల్ చేయడం మీద ఉంటుంది. వైరల్ అంటే పొద్దున వస్తుంది, మధ్యాహ్నం వెళ్ళిపోతుంది. జనరల్ కంటెంట్ ఇవ్వు, ప్రాణాన్ని నిలబెట్టే కంటెంట్ ఇవ్వు, మనిషిని కాపాడే కంటెంట్ ఇవ్వు, మనిషినే నిలబెట్టే కంటెంట్ ఇవ్వు, మనిషిని తయారు చేసే కంటెంట్ ఇవ్వు, క్యాన్సర్ రోగంతో చచ్చిపోతున్న వాడు బతికే ఇచ్చే కాన్ఫిడెన్స్ నువ్వు నీ మాట ద్వారా. అలాంటి వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడప్పుడు వైరల్ అవ్వక్కర్లేదు, అవ్వాల్సిన అవసరమే లేదు. ఈ ప్రాసెస్లో నాకు వెనకాల ఆ పుస్తకాలు వాళ్ళు మెటీరియల్ చదివారు కాబట్టి వాళ్ళందరూ ఇంటర్వ్యూలు ఇవ్వడం ద్వారా మళ్ళీ నాకు ఒక ఫేమ్ వచ్చింది ఆ ఫీల్డ్లో. అప్పుడు ఆటోమేటిక్గా నేను క్లాసెస్ చెప్పడం మొదలుపెట్టా. అది కూడా అనుకోకుండా ఇంట్లో కూర్చుని ఇద్దరు ముగ్గురికి, ఆ ఇద్దరు ముగ్గురు కాస్త 20 మంది అయ్యారు, 20 మంది కాస్త 200 మంది అయ్యారు, 200 మంది కాస్త 2000 మంది అయ్యారు. కట్ చేస్తే మన సినిమా వాళ్ళ మాటలు చెప్పాలంటే కాస్త అటు ఇటుగా ఒక 5-6 నెలల్లో నేను ఆ ఫీల్డ్లో నెంబర్ 1 పొజిషన్కి వచ్చాను.
చాలా ఫాస్ట్‌గా.
చాలా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా వచ్చాను.